ఈ రాసుల వారు పని పిచ్చోళ్లు. జ్యోతిష్యం పుట్టుక నుంచి మరణం వరకు ప్రతి వ్యక్తి జీవితంలో ఒక అంతర్భాగం అంటారు జ్యోతిష్యులు. ఇకపోతే కొన్ని రాసుల వారు పనికి దూరంగా ఉంటే, మరికొన్ని రాసుల వారు మాత్రం ఎప్పుడూ పనిలోనే ఉంటారు. వీరికి పనే లోకం. పనిలోనే వీరు సంతోషాన్ని వెతుక్కుంటారు. ఇంతకీ ఆ రాసుల వారు ఎవరెవరంటే, మేషరాశి. ఈ రాశి వారు నిర్భయ వైఖరిని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎలాంటి సమస్యలైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మేషరాశి వారి పోటీ స్వభావం కలిగి ఉంటారు. ఇది వీరిని ప్రతిరోజూ నేర్చుకునేలా చేస్తుంది. ఈ రాశివారు ఎలాంటి వ్యాపారం చేసినా మంచి ఫలితాలను పొందుతారు. సింహరాశి. సూర్యుడు ఈ రాశికి గ్రహం కాబట్టి ఇతరులను ఆకట్టుకునే గుణం వీరికి ఉంటుంది. అలాగే పుట్టినప్పటి నుంచే వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరి ఆజ్ఞ, అధికార లక్షణాల కారణంగా వీళ్లు పని ప్రాంతంలో ఇతరుల నుంచి ఎక్కువ గౌరవాన్ని పొందుతారు. అంతేకాకుండా వీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే పనులను త్వరగా పూర్తి చేయగలననే ఆత్మవిశ్వాసాన్ని కూడా కలిగి ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశివారు పట్టుదలకు మారుపేరు. ఏ కార్యక్రమమైనా ప్రారంభానికి ముందే ప్లాన్ చేసుకోవడంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. ఈ రాశి వారికి పనిలో ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. చాలా కష్టమైన పనిలో కూడా వీరు విజయం సాధిస్తారు. మకర రాశి. ఈ రాశి వారు పనిలో బిజీగా ఉంటారు. ఒత్తిడితో కూడిన పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా పనులను పూర్తి చేస్తారు. వీరికి ఎలాంటి బాధ్యతలను అప్పగించినా ఎంత కష్టమైనా వాటిని నెరవేరుస్తారు. పనులను పూర్తి చేయడంలో వీరు ఎప్పుడూ ముందు స్థానంలో ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.